ఏప్రిల్ 4, 2024. దేవుని మహిమ యొక్క మర్మములు. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. ఎఫెసీ 4:8-12 వచనాల్లో చూడుము. దీనిలో పరిపూర్ణమైన సంఘం ఏర్పడుటే దేవుని భారమని తెలిసి ఉన్నది. 5 విధములైన వరములను సంఘమునకే మన ప్రభువు అనుగ్రహించి ఉన్నాడు, కానీ ఒక గుంపుకు కాదు. ఈ వరములను అడుగుట మన హక్కు. ఒక ఉజ్జీవ కూటములో సంచరించమని ప్రభువును మనము కోరినట్లే అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులను అనుగ్రహించి మనలని ఆశీర్వదించమని ప్రభువును అడగవలెను. వీరందరూ కలిసి పనిచేసినప్పుడు గట్టి పునాది పైన విశ్వాసులు స్థిరపరచబడుదురు. తిరిగి జన్మించిన వారి మధ్య వరములు కనబడకుండుట చూచి ఇది మా తప్పే అని నేను గ్రహించగలిగితిని. సంఘములను స్థాపించు అధికారము అపోస్తలులకు ఇయ్యబడినది. దేవునిచే పిలువబడిన వారిని పరిచర్య చేయుటకు వారు నియమితులు. దేవుని మనస్సును కనుగొని దానిని సంఘమునకు తెలుపువారే ప్రవక్తలు. అవిశ్వాసులకు వాక్యము బోధించి వారిని మారు మనస్సునకు, రక్షణకు నడిపించువారు సువార్తికులు. ఇది వారి ముఖ్యమైన బాధ్యత. ఉపదేశకులు అన్ని తరగతుల ప్రజలను సమీపించి ఓర్పు, ఆదరణ, దయలతో వాక్యమును ఉపదేశించెదరు. కాపరులు తల్లిదండ్రులు గొర్రెల కాపరులు వంటి వారు. దేవుని మందను పై విచారణ చేయొచ్చు, దాని కాయు బాధ్యత వీరిది. వేరుగా ఉన్నప్పుడు గాక కలిసి పనిచేసినప్పుడే పై వరములన్నీ ఫలభరితంగా ఉండుట కనుగొందుము. ఒక విశ్వాసి ఈ 5 వరములపై గట్టి పునాది మీద నిలబడాలి. అప్పుడే దేవుని పరిపూర్ణమైన సంఘం ఏర్పడుతుంది. ఆమేన్. Praise the Lord.